గురించి అంటే ఖబడ్దార్ అనంత బాబు అని చెప్తాను నేను మరొకసారి. ఎన్నిసార్లు చెప్పినా సిగ్గుండదు. మేము పదే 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 చెప్పుకుంటుండడానికి మాకేం పని పాట ఏమీ లేకుండా లేము. మొన్న మీరు చూశారు గంగవరం మండలంలో ఏమైందో. సామాన్య కార్యకర్తల్ని ప్రజల్ని కూడా కొట్టి బెదిరిస్తున్నటువంటి పరిస్థితులు ప్రతి మండలంలో ఇలా ఇట్లాగే జరుగుతూ ఉంది. నేను ఒకటే అంటా ఉన్నాను, మేం చేయాలి, మా నాయకులు చేయాలి, మా కార్యకర్తలు తిరగబడాలి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్నటువంటి అరాచక అక్రమాలకి మేము అందరం కూడా కట్టడి చేయాలంటే అందరు రెడీగా ఉన్నారు. మేము ఒక్క మాట చెప్తే చాలు ఇంటికి వెళ్ళి కొట్టేస్తామండి అని మాట్లాడుతూ ఉన్నారు అడ్డతీగల మండలంలోనే. కానీ మా నాయకుడు అలాంటి నాయకుడు కాదు. దయచేసి నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే నీకే మంచిది అనంత బాబు అని మరొకసారి నేను హెచ్చరిస్తా ఉన్నాను. అంతేకాకుండా ధనలక్ష్మి కూడా మీరు మంచి చేస్తే మంచి అని చెప్పుకోండి, అంతే తప్ప MLA మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే మాత్రం మేము సహిస్తూ ఉండము, చూస్తూ ఊరుకోము. మేము ఒక గిరిజన మహిళము, ప్రజలకు ఏ విధంగా సర్వీస్ చేస్తా ఉన్నామో మాకు తెలుసు, ఏ విధంగా చట్టాలని మేము అమలు పరచుకోవాలో మాకు తెలుసు, గిరిజన యాక్ట్స్ కూడా మాకు తెలుసు. ఒకవేళ మా విధులకు కానీ మా హక్కులకు కానీ భంగం కల్పిస్తే ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో, నీ పైన ఎటువంటి ఫిర్యాదులు చేయాలో కూడా మాకు తెలుసు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే నీకే మంచిదని తెలియజేస్తా ఉన్నాను.